మహిళా ప్రజా ప్రతినిధులను అవమానపరిచేలా ఉన్న వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని, బహిరంగంగా క్షమాపణ తెలపాలని, అహంకారంతో ఉన్న కాంగ్రెస్ కి రానున్న రోజుల్లో ఆడబిడ్డలే బుద్ధి చెప్తారని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మండిపడ్డారు.
అసెంబ్లీ వేదికగా అధికార పార్టీ మహిళా ప్రజాప్రతినిధులపై చేసిన అనుచిత వ్యాఖ్యలు, వ్యవహరించిన తీరుకు నిరసనగా గురువారం రోజున నక్కలగుట్టలోని కాళోజీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు, సీనియర్ శాసనసభ సభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి పట్ల ఇతర మహిళలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి, మంత్రుల మహిళలకు బహిరంగంగా క్షమాపణ తెలపాలన్నారు. శాసనసభ వేదికగా ప్రజాపక్ష నేతలపై అధికార పక్షం హద్దుమీరి వ్యవహరిస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుందాగా వ్యవహరించకుండా స్థాయిని మరచి దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చాతకాక కాంగ్రెస్ ఇలా ప్రజల తరపున ప్రశ్నించే brs నాయకులపై వ్యక్తిగత దాడులకు, కక్షపూరిత చర్యలకు, మాటలకు దిగజారుతున్నారన్నారు. ప్రజల తరపున 6 గ్యారంటీలు, 13 హామీ, 420 మేనిఫెస్టో హామీల అమలుకు ప్రజల తరపున కొట్లాడతాం, నిలదీస్తామన్నారు. సబితా ఇంద్రారెడ్డిపై బస్టాండ్ వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకే వర్తిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రిజ్వానా షమీం మసూద్, కార్పొరేటర్లు నల్లా స్వరూపారాణి, సంకు నర్సింగ్, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, మాజీ కార్పొరేటర్లు ఉడతల సారంగపాణి, జోరికా రమేష్ తదితరులు పాల్గొన్నారు.